కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలో వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం నియోజకవర్గ వైసీపీ ఇంచార్జ్ తోట నరసింహం ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేశారు. అనంతరం నిరసన తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించి విద్యుత్ శాఖ డీఈకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలతో ప్రజలు పూర్తిగా నష్టపోతున్నారని విమర్శించారు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జ్ బిల్లులపై ఎటువంటి అదనపు ఛార్జీలు పెంచమని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు పేద ప్రజలపై పూర్తి భారం మోపుతుందన్నారు. తక్షణమే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ డిమాండ్ చేశారు.
మనం డిమాండ్స్ ఏం పెట్టామంటే మిగతాదంతా మామూలుగా రాసాం. ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి, అలా చేశారు అలా చేశారని. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు ముప్పై ఆరు లక్షల కోట్ల రూపాయలు ఛార్జీలు బాధుడు వెనక్కి తీసుకోవాలి. మన మీద బాధినట్టు బాధిన ఎన్నికలు హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలి అని హామీ ఇచ్చారు కదా. మరి మేము మేము వస్తే అది.
మరి ఆ రెండు వందల యూనిట్లు ఉచితంగా ఉన్నది దళితులకి, ఎస్సీ ఎస్టీలకి సంబంధించినటువంటిది. అది ఈరోజు మళ్ళీ క్యాన్సిల్ చేసి యథావిధిగా వారు డబ్బులు కట్టే విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఆ రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి బిల్లు ఎంత వస్తే అంత ప్రతి ఒక్క వినియోగదారుడి మీద, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి దళితుల మీద ఈరోజు భారం మోపడం జరిగింది ఈ ప్రభుత్వం. కేవలం కూలి పని మీదే మరి ఆధారపడేటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఆ నిరుపేదల మీద ఇటువంటి మరి భయంకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అది మాఫీ చేసి ఆ ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీల మీద అది యథావిధిగా కొనసాగించాలన్నది మా demand.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.